ఎంతో టేస్టీగా ఉండే semiya Kheerని చాలా సింపుల్గా ఫాస్ట్గా ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీంట్లోకి ఒక స్పూను నెయ్యి వేసుకొని దాంట్లో కొన్ని జీడిపప్పులు లేదా మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని ఏమన్నా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత అదే నెయ్యిలో ఒక కప్పు semiyaని తీసుకొని ఇలా దోరగా వేగించుకోవాలి. ఇలా చక్కగా వేగితేనే semiya Kheer అనేది టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత అదే గిన్నెలోకి రెండున్నర కప్పులు వాటర్ యాడ్ చేసుకొని అరగంట సేపు నానబెట్టిన sagubiyyaన్ని ఒక కప్పుని తీసుకొని sagubiyam అంతా పైకి వచ్చి చక్కగా ఉడికేదాకా దీన్ని ఇలా ఉడికించుకోవాలి. ఆ తర్వాత semiya కూడా యాడ్ చేసుకొని semiya కూడా సాఫ్ట్గా అయ్యే వరకు కూడా ఉడికించుకోవాలి. ఇవి రెండు ఉడికిన తర్వాతనే దీంట్లోకి రెండు కప్పులు పంచదార వేసుకొని పంచదార అంతా చక్కగా కరిగిన తర్వాత రెండు కప్పులు పాలని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను పాలు వాటర్ కొంచెం ఎక్కువే యాడ్ చేశాను, ఎందుకంటే మేము గ్లాసుల్లో పోసుకొని తాగుతాము, అలా మాకు ఇష్టం కాబట్టి. మీకు కొంచెం చిక్కగా కావాలి అనుకుంటే ఒక అర గ్లాసు వరకు వాటర్ని తగ్గించుకోండి, సరిపోతుంది. చివరిగా దీంట్లోకి ఇలాచీ పొడి వేసుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది.